ఇవి పత్రికలలో నిన్నటికి ఇవాళ కనిపించినటువంటి మార్పు. మళ్ళీ రేపే మార్పు వస్తాయి. ఈ పత్రికలలో ఏమైనా మార్పులు వస్తాయా? పత్రికల స్టా రేటింగ్స్ ఏమైనా పెరుగుతాయా? పత్రికల్లో ఏది ప్రభుత్వాన్ని విమర్శించే ధోరణి వస్తుందా రాదా? ఈ పత్రికలు కరపత్రాలుగా మారిపోతాయా ఏంది అనేది చూడాల్సినటువంటి అంశం. అయితే పత్రికల భాగవతం అంతా మనకు స్పష్టమైతా ఉంది. పత్రికల దుకాణం అంతా మొత్తం తెరిచిన కమ్మ అయిపోతా ఉంది.
Yes,
కాబట్టి పత్రికలు ఏ ఎటువైపు పోతా ఉన్నాయో ప్రజలకు క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి ప్రజలారా, ఇదంతా మనకు ఎట్లా సాధ్యమవుతా ఉంది? Chat G P T, social media, social media టెక్నాలజీతో ఇది సాధ్యపడతా ఉంది.
technology. Yes,
కాబట్టి లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఈ పత్రికలను చూస్తే మనకేమర్థమైంది? ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇవి మన వర్గాలను పట్టించుకోవట్లేదు అనేది ఈ తెలంగాణలో ఉన్న నూటికి తొంభై శాతం మంది ప్రజల సమస్యలు పక్కకు పెట్టి పది శాతం ఉన్న వాళ్ళ సమస్యల గురించి ఈ రెండు పత్రికలు మాట్లాడుతూ ఉన్నాయి అనేది స్పష్టంగా అర్థమైంది. ఇవాళ ఆంధ్రప్రభ పేపర్ అట్టర్ ఫ్లాపు, వార్తా దినపత్రిక గోడ మీద పిల్లి, ఈ రెండు స్పష్టంగా మీ బీసీ ఎస్సీ ఎస్టీల గురించి మేము రాయం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరని.
అంతే
సాక్షి దినపత్రికనేమో నేను నేను ప్రజల గురించి రాయను, ప్రభుత్వాన్ని జోక్తా అన్నది.
చెప్తుంటాను.
V six Telugu Telugu V six వెలుగు దినపత్రిక సామాజిక గణాంకాలను ఇంకా దూకుడుగా తీసుకెళ్ళింది అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇదంతా సోషల్ మీడియా ద్వారా సాధ్యమవుతా ఉంది.
ఎస్.
సో ప్రజలారా, సోషల్ మీడియాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాట్ జీపీటీ ద్వారా మీరు సమస్తం ఎవడన్నా కుట్ర కుతంత్రాలు చేసినా కూడా ఈజీగా పసిగట్టవచ్చు అన్నట్టు.